హైదరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ వలీ వల్లా సమీర్ మద్దతుగా యాకుత్పుర నియోజకవర్గ ఇన్ఛార్జ్ కె రవిరాజ్ ఆధ్వర్యంలో గౌలిపుర డివిజన్లోని పటేల్ నగర్, అంబికానగర్ ప్రాంతాలలో ఇంటింట ప్రచార పాదయాత్ర చేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కె రవిరాజ్ మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలతో అన్ని వర్గాల ప్రజలు లబ్ధి పొందుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాజు యాదవ్, మామిడాల శ్రీనివాస్, నళిని గౌడ్, డల్లు శివ, శశి యాదవ్, శ్యామ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇంటికి వస్తాయి, వాళ్ళ అకౌంట్లో పడతాయి. అర్థమైందా? చదువుకున్న ప్రతి ఒక్కరికి
ఇక్కడ దిక్కు చూడు అన్న.
ఆ పోయి ఓటు వేయించుకోకూడదు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే 1,00,000 రూపాయలు ప్రతి మహిళకు వస్తాయి ప్రతి సంవత్సరం. 5 గ్యారంటీ. ఇన్ఛార్జ్ అయిన నేను రవిరాజ్. ఈనాడు పటేల్ నగర్ మరియు అంబికా నగర్లోని హైదరాబాద్ లోక్సభ అభ్యర్థి అయిన శ్రీ సమీర్ ఉల్లా వలీవుల్లా గారి మద్దతుగా మేము ఇక్కడ క్యాన్వాసింగ్ డోర్ టు డోర్ చేయడం జరుగుతున్నది. ఇక్కడ మేము ఇంతకు మొదలేమో అసెంబ్లీలోనే 6 గ్యారంటీలు అనేది మనం ఇచ్చినాము, అవి నెరవేరినాయి. కాబట్టి ఈసారి సెంట్రల్ నుంచి 5 గ్యారంటీలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం, మరియు రైతులకు రుణమాఫీ, మరియు బీసీ వర్గీకరణ, ఇలాంటి మరి ఇంకా వచ్చేసి నరేగాలోని 400 రూపాయలు కూలీ, ఇలాంటివి 5 గ్యారంటీలు అనేటివి వేయడం జరుగుతుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవి ఖచ్చితంగా కూడా అమలు అవుతాయి. రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర నిర్వహించి దేశం మొత్తం ఏదైతే పాదయాత్ర చేసిండో అందులో ప్రజలు అనుభవిస్తున్న కష్టాలను చూసి పేద ప్రజలకు ఏం కావాలనే ఉద్దేశం, ఏం కావాలనేది తెలుసుకొని ఆ వచ్చిన దాని ప్రకారమే ఈ 5 గ్యారంటీలు అనేటివి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, గ్యారంటీలు పెట్టడం జరిగింది. న్యాయ కాబట్టి ఈసారి మా అభ్యర్థి సమీరుల్లా గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఈ ప్రచారంలోని ఇప్పుడు జరిగిన 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలు మాకు ఇంటింటికి వచ్చినాయని ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి కూడా మేము కాంగ్రెస్కే ఓటు వేసి అధిక సంఖ్యలోని గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అభ్యర్థులు వచ్చేసి ఇక మా అభ్యర్థి అయితే కొద్దిగా లేట్ అందరికి మద్దతుగా డివిజన్ కార్యకర్తల కాడికి డివిజన్ నాయకులు ప్రతి డివిజన్లోని మా కార్యకర్తలను వదిలి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. యాకత్పురాలోని 7 డివిజన్లలోని ఈనాడు ప్రచారం 7 డివిజన్ అధ్యక్షులతోటి నిర్వహించడం జరుగుతుంది. ఇంటింటికి ప్రచారం అక్కడ కూడా మంచి రెస్పాన్స్ ఉందని సమాచారం వస్తుంది. ఇది చాలా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇండియా కూటమికి పట్టం కడతారని దేశవ్యాప్తంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈసారి మతతత్వ పార్టీలకు బుద్ధి చెప్తారని ప్రజలు నమ్ముతున్నాం.